హాయ్ అండి, welcome back to Mahi Home Foods Vizag. ఈరోజు మా ఇంట్లో మా పిల్లల కోసం చేసిన ఎగ్ లెస్ చాక్లెట్ స్పాంజ్ కేక్ని మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. మనం ఏ కేక్స్ చేసుకోవాలన్నా ఫస్ట్ ప్రీహీట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకొని మూత పెట్టి ఫ్లేమ్ లోలో పెట్టి ప్రీహీట్ చేస్తాను. నుంచి ట్వెల్వ్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు బేకింగ్ కోసం dry ingredients three by fourth cup maida, three by fourth cup లేదు నా దగ్గర, అందుకని half cup plus one by four cup తీసుకుంటున్నానండి మైదా. ఫస్ట్ హాఫ్ కప్తో వేసుకుంటున్నాను. మనం ఏ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నా బేకింగ్లోని ఇలా కప్ లెవెల్గా తీసుకోవాలి. మన దగ్గర చాకు ఉంటే చాకుతోని, ఏదైనా బేకింగ్ టూల్ ఉంటే దాంతో లెవెల్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు నేను వన్ బై ఫోర్త్ కప్పు మైదా తీసుకుంటున్నాను. ఇది వన్ బై ఫోర్త్ కప్ మైదా అండి. మొత్తం త్రీ బై ఫోర్త్ కప్ అయింది. ఇప్పుడు కోకో పౌడర్ తీసుకుంటున్నాను. కోకో పౌడర్ టూ టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. ఇది చాక్లెట్ కేక్ కదా, అందుకనేసి టూ టేబుల్ స్పూన్లు కోకో పౌడర్ తీసుకుని, ఇది కూడా చూసారు కదా, కప్ లెవెల్కే తీసుకోవాలి. Baking powder half tea spoon తీసుకున్నాను. అలాగే బేకింగ్ సోడా పావు టీ స్పూన్. ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ని మనం జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరే బౌల్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు షుగర్ పౌడర్ తీసుకున్నానండి. మనం ఏ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నా కప్ లెవెల్కే తీసుకోవాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. హాఫ్ కప్పు షుగర్ పౌడర్, అలాగే పావు కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. పావు కప్పు సోడా తీసుకోవాలండి. మనం ఏ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నా అవన్నీ మనకి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. సోడా కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ సోడా పక్కన పెట్టుకున్నాను. మొత్తం బాగా షుగర్ కరిగినంత వరకు కలుపుకోవాలి. తర్వాత మనం జల్లించి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. సోడా వేసిన తర్వాత మనం ఎక్కువసేపు కలుపుకోకూడదు, ఎందుకంటే ఫ్లఫీగా రాదు కేకు. అందుకనేసి సోడా వేసుకున్న తర్వాత ఎంత వీలైతే అంత తక్కువగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చాక్లెట్ ఎసెన్స్ వేసుకుంటున్నానండి, పావు టీ స్పూన్.
పావు టీ స్పూన్ కాదండి, half tea spoon chocolate essence వేసుకొని ఒక్క టూ టైమ్స్ అలా ప్యాచులాతో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మనం గ్రీస్ చేసుకున్న మౌల్డ్లోకి వేసుకోవాలి. ఆయిల్తో గ్రీస్ చేసుకుంటున్నానండి. గ్రీస్ చేసుకొని చుట్టూ గ్రీస్ చేసుకొని బటర్ పేపర్ వేసుకొని ఈ కలిపి ఉంచుకున్న బ్యాటర్ని అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని మొత్తం అందులోకి షిఫ్ట్ చేసుకొని మొత్తం బ్యాటర్ మొత్తం టిన్ మొత్తం నీట్గా పరుచుకోవాలి. ఒకవైపు ఎత్తుగా ఒకవైపు తక్కువగా లేకుండా మౌల్డ్ మొత్తం చుట్టూన మనం నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వన్ ఆర్ టూ టైమ్స్ చేసుకొని మనం ప్రీహీట్ చేసుకున్న కడాయిలో పెట్టేసుకోవాలి. ఆ మూత తీసి ఎక్కువసేపు ఉంచకూడదండి. ఇది త్వరగా పెట్టేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలి, లేదంటే ఆ హీట్ మొత్తం మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనకి బేక్ అవడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ఇలాగా ఇప్పుడు థర్టీ మినిట్స్ మనం టైం పెట్టుకోవాలి. టైం పెట్టుకుని థర్టీ మినిట్స్ తర్వాత వచ్చి చెక్ చేసుకోవాలి. మినిట్స్ తర్వాత వచ్చి చూసుకుంటున్నానండి. టూత్ పిక్ ఉంటే టూత్ పిక్తో కానీ చాక్తో కానీ మధ్యలోని ఇలాగా పొడిస్తే అది మనకి నీట్గా వచ్చింది అనుకోండి, కేక్ బేక్ అయిపోయినట్లు. ఇప్పుడు పక్కన పెట్టుకొని అది చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకుంటున్నాను. డిమోల్డ్ చేసుకొని బటర్ పేపర్ తీసేసి సర్వ్ చేసేసుకోవడం అంతే. పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ స్పాంజ్ కేక్ రెడీ అండి. ఇది మనం ఎగ్ లేకుండానే చేసుకుంటున్నాము. ఇంట్లో కూడా ట్రై చేయండి. వీడియో చూసినందుకు thank you so much అండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏవైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్లోని చెప్పండి, కంపల్సరీ నేను అవి చూపిస్తాను. ఇది మాత్రం తప్పకుండా టేస్ట్ చేయండి. చూడండి చాలా స్పాంజీగా వచ్చింది. Okay, thank you so much.